హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనమైతే ఎగ్స్ని ఉడకబెడతా ఉంటాం కదా, ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు ఇలా అయితే చెయ్యండి. అసలు ఎగ్స్ పగిలిపోవడం కానీ లేదంటే చీలికలు వచ్చి దాంట్లో నుంచి బయటికి అంతా వచ్చేసి నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఎగ్స్ మునిగేటట్టుగా వాటర్ పోసేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక సగం నిమ్మకాయ చెక్కను వేయండి. నిమ్మకాయ చెక్కను ఎందుకు వేయాలనుకుంటున్నారో చెప్తాను. మీరైతే ఫస్ట్ కుక్కర్ని లోపల గమనించండి, తర్వాత మీకే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా మనం నిమ్మకాయ చెక్క వేయడం వల్ల ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు లోపల కుక్కర్ లోపల అంతా నల్లగా కావడం అలా జరుగుతూ ఉంటుంది నిమ్మకాయ వేయకుండా ఉడకబెడితే. అలా కాకుండా ఇలా నిమ్మకాయ ఒప్పను వేసేసి ఉడకబెట్టామనుకోండి, చూడండి ఆ కుక్కర్కి అంటుకొని ఉన్న ఏదైనా కూరలు మరకలు ఉంటాయి కదా, అవి వచ్చేస్తాయి. అలాగే ఎగ్స్ పగలకుండా నీట్గా ఉడుకుతాయి. అలాగే కుక్కర్ కూడా నీట్గా అయిపోతుంది. తర్వాత ఆ నీళ్ళను వంపేసి చల్ల నీళ్ళు పోసుకొని మనం పప్పు తీసుకున్నామంటే నీట్గా వస్తుంది. ట్రై చేయండి, అసలు గుడ్లు పగలకుండా వస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి ఏదైనా కాఫీ పొడివి కానీ అలాంటివి తెచ్చుకున్నప్పుడు గాజు సీసాలు అవి క్లీన్ చేయాలంటే మన చెయ్యి పట్టదు. అలాగే స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేయాలంటే మనకి అవి నీట్గా కూడా క్లీన్ కావు. అందుకోసం మనం ఇలా అయితే చేయండి. మనము ఇలా చూడండి, ఇప్పుడైతే ఫోర్క్ కానీ స్పూన్ కానీ లేదంటే ఒకటి ఏదైనా చిన్న కర్ర ఉన్నా కూడా దానికైతే ఇలా ఒక డస్టర్ని పెట్టేసేసి లేదంటే స్క్రబ్బర్నైనా సరే పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా రుద్దేసామనుకోండి, నీట్గా పోతుందనమాట. మనకు చెయ్యి పెట్టి రుద్దలేని వాటిని ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా చేయడం వల్ల మనకి నీట్గా అవుతుంది. అలాగే లోపల ఏమి కాఫీ పొడి అలాంటిది ఏది లేకుండా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా నీట్గా చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నామంటే ఈ విధంగా ట్రై చేయండి, మనకి నీట్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎగ్స్ను మనము పొట్టు తీసేటప్పుడు ఒక్కొక్కసారి అదంతా అతుక్కుని వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి. ఒక డబ్బాలో కానీ లేదంటే ఒక గాజు సారీ అండి ఒక స్టీల్ బాక్స్లో కానీ వేసేసి కొన్ని వాటర్ వేసి ఎగ్గుని ఇలా బాగా షేక్ చేయండి. తర్వాత ఇలా పొట్టు తీసామనుకోండి, అసలు ఎగ్ ఆ పొట్టుకి ఎగ్ అనేది ఎక్కడ అతుక్కోకుండా చాలా నీట్గా చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఎగ్ కర్రీ అలాగే బాయిల్డ్ ఎగ్ని డైరెక్ట్గా కర్రీలో వేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఒక్కోసారి కాళ్ళ నొప్పులు లేదంటే ఎక్కడైనా మనకి బెనికినట్టు అయిపోయినా నొప్పి వస్తూ ఉంటుంది. ఒక్కోసారి బెనికినప్పుడు వాపు కూడా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక ప్రమిదనైతే తీసుకోండి. దాంట్లో కొద్దిగా మస్టర్డ్ ఆయిల్, అదేనండి ఆవ నూనె వేసేసి దాంట్లోనే కొద్దిగా వాము, అలాగే ఒక 2 వెల్లుల్లిపాయలు వేసేసి ఇలా డైరెక్ట్గా స్టవ్ పైన పెడితే అది అతుక్కుంటుంది కాబట్టి ఇలా నేనైతే ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన పెట్టేశాను అనమాట. ఇది కొద్దిసేపు అలా మనకి వేడెక్కుతుందనమాట. అలా కొద్దిసేపు పెట్టేశామంటే చూడండి, ఇంకా పెట్టేసిన తర్వాత ఎంతసేపు అయినా సరే లోపల బాగా వేడిగా ఉండి ఆ వేసిన చిన్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే వేడెక్కింది కదా, ఇంకా ఇప్పుడు ఆఫ్ చేసినా కూడా ఎంతసేపు అయినా సరే ఇది ఇలా బాగా ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, స్టవ్ ఆఫ్ చేసినా కానీ అవి బాగా ఉడుకుతున్నాయి. చూడండి, మనకి స్మెల్ కూడా భలే వస్తుందండి, అసలు చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే. అలా బాగా ఉడికేటప్పుడే దీంట్లో ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళల్ని కూడా వేసేసేయండి. ఇలా స్మాష్ చేసి ఇలా వేసేసామంటే ఇంకా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇంకా ఇవన్నీ బాగా కలిపేసుకొని ఇది కొద్దిగా చల్లారాలన్నమాట. మరీ ఎక్కువగా పూర్తిగా చల్లారకూడదు, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకైతే ఎక్కడైతే నొప్పి ఉంటుందో, ఎక్కడైతే వాపు ఉంటుందో, అలాగే ఒక్కొక్కసారి కీళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి, జాయింట్ పెయిన్స్ దగ్గర నొప్పి వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఈ ఆయిల్ని కనుక అప్లై చేసుకున్నామంటే మనకి చాలా తొందరగా నొప్పి అయితే తగ్గుతుంది, చాలా రిలీఫ్ ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పప్పులు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి, లేదంటే కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. అలా స్మెల్ రాకుండా పప్పులు ఎప్పుడు నీట్గా ఉండాలి, ఎన్ని రోజులున్నా కూడా ముక్కిన వాసన అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఫస్ట్ అయితే పప్పులు అయితే ఇలా డబ్బాలో పోసి పెట్టుకుంటాం కదా, దాంట్లో పప్పుల క్వాంటిటీని బట్టి ఒక 3 లేక 4 బిర్యానీ ఆకులు అయితే వేయండి. నేనైతే ఇవి దగ్గర దగ్గర హాఫ్ కిలోకి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక 3 అయితే వేశాను. ఇంకా ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువగా వేసుకోండి. ఇలా మనము బిర్యానీ ఆకు వేసేసి మూత పెట్టేసామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కాఫీ పొడి ప్యాకెట్ని ఓపెన్ చేస్తాం కదా. ఇలా మనకి కాఫీ పొడి ప్యాకెట్ మనకు 2 రూపీస్ అయితే సరిపోతుంది, కానీ 5 రూపీస్ అలాంటప్పుడు ఎక్కువగా అవుతుంది, మనకి ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకోసమని ఇలా అయితే చేయండి. మనకి ఎంత కాఫీ పొడి కావాలనో అంత కాఫీ పొడిని అయితే వాడుకుంటాం కదా. వాడుకున్న తర్వాత దాన్ని అలానే పెట్టేసామంటే లోపలికి గాలిపోయి తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. నైట్ ఓపెన్ చేసామంటే మార్నింగ్కి మొత్తం గడ్డ కట్టేసి ఉంటుంది. అది కాక ఇప్పుడు చలికాలం కాబట్టి అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా ఒక క్లిప్పును ఇలా మడిచేసి ఇలా మన టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, ఒక పిన్నునైతే పెట్టేసేయండి. ఇంకా అది గడ్డ కట్టే ఛాన్సే ఉండదు. ట్రై చేయండి, కాఫీ పొడి కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకోండి, మూత అంటాం కదా అది. దాంట్లో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేయండి. అలాగే ఈ దీంట్లోనే కొద్దిగా పసుపు, అది ఎంత తీసుకున్నారో సేమ్ క్వాంటిటీలో పసుపునైతే తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. ఎందుకు అని అంటే చెప్తాను. ఇలా మనము ఫెయిర్ అండ్ లవ్లీ పసుపును రెండింటిని కలిపి మనం దీన్ని కనుక ఫేస్కు అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ లేదంటే ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు మనం ఫేషియల్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం మేకప్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇలా అప్లై చేసామంటే మన స్కిన్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది. స్కిన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా బ్రైట్గా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే చెయ్యండి. ఇలా చేయడం వల్ల మనకి ఇంకా మేకప్ వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. అలాగే చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట మన ఫేస్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయల్ని మనము కొన్ని డ్రాప్స్ అంటే మనకు ఒక 4-5 డ్రాప్స్ కావాలి అన్నప్పుడు నిమ్మకాయని కట్ చేసి మొత్తం పిండేస్తూ ఉంటాం. అలా పిండడం వల్ల నిమ్మకాయ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనము ఇంకా సమ్మర్ కాబట్టి మనము దాన్ని వాడుకోవాలన్నా కూడా వాడుకోలేము. అలా కాకుండా మనకి ఏ సీజన్లోనైనా ధర ఎక్కువగా ఉన్నా సరే తక్కువగా ఉన్నా సరే మనకి వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే మనకు కొద్దిగా నిమ్మరసం కావాలన్నప్పుడు ఇలా పైన కొద్దిగా ఇలా కట్ చేసేసి నిమ్మరసాన్ని అయితే పిండేసుకోండి. మీకు ఎన్ని డ్రాప్స్ కావాలనో అన్ని ఇలా పిండేసేసుకొని దీన్ని మనం దేంట్లో కావాలనో వాడుకోవచ్చు అనమాట. మనకి తక్కువగా కావాలన్నప్పుడు, ఎక్కువగా కావాలన్నప్పుడు హాఫ్ చెక్క పిండేసుకున్నామంటే కట్ చేసుకొని పిండుకోవచ్చు. కొద్దిగా కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇది మళ్ళీ 1 వీక్ ఉన్నా కూడా అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూడండి నేను కట్ చేసినది కూడా దానిపైనే పెట్టేశాను. మళ్ళీ ఆ నిమ్మకాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది, మనకి వేస్ట్ అనేది కాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ బోర్నవిటా కానీ కలుపుకుంటూ ఉంటాం కదా. కలిపేటప్పుడు మనం ఏం చేస్తాం, నార్మల్గా అయితే మనము హార్లిక్స్ కానీ ఏదైనా సరే ఆ ప్యాకెట్ను ఆ పొడిని అయితే మనము గ్లాస్లోకి వేసేసుకొని వెంటనే పాలు అయితే పోసేస్తాము. కానీ అలా మనము ఈ హార్లిక్స్ పొడి కానీ ఏ పొడి అయినా సరే వెంటనే మొత్తం సరిపోయేటన్ని పాలు పోసుకున్నాం అనుకోండి, అది గడ్డలు కట్టినది అసలు ఉండలుండలే ఉంటుంది, మనకు నీట్గా పాలుల్లో కలవదనమాట. పాలు తెల్లగా ఉంటాయి, అదంతా గడ్డలు కట్టేసి ఉంటుంది. అందుకోసమని ఫస్ట్ అయితే మనము షుగరు అలాగే మనకి ఏదో హార్లిక్సో బూస్టో ఏదో మనకి ఏది వేసుకుంటామో అది ఆ రెండింటిని కొన్ని పాలను వేసి ఫస్ట్ కలిపేసేయండి. తర్వాత మీకు ఎన్ని పాలు కావాలనో అన్ని పాలను పోసుకున్నామంటే మనకి గడ్డలు అనేది కట్టకుండా ఉండలు లేకుండా పాలుల్లో బాగా కలిసిపోతుందన్నమాట. పాలు కూడా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పాలనైతే కలిపేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. అలాగే టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చినా కూడా ఉండలు ఉండలు ఉందంటే అది అస్సలు బాగోదు. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తలకైతే ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాం కదా. తలకు పెట్టుకునే ఆయిల్ని ఇలా మన చేతులకు ఫేస్కు అప్లై చేసి చూడండి, మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉంటుందన్నమాట. చూడండి ఇప్పుడు చలికాలం కదా, చాలామందికి స్కిన్ అనేది పగులుతూ ఉంటుంది. అలా పగలకుండా ఉండాలి అని అంటే మనం స్నానం చేసి వచ్చిన వెంటనే కొద్దిగా రోజ్ వాటరు, అదే క్వాంటిటీలో ఆయిల్, ఈ రెండింటిని కలిపేసేసి బాగా ఇలా కలిపేసేసి దీన్ని మనం స్నానం చేసిన వెంటనే మన ఫేస్కు, చేతులకు, హ్యాండ్స్కు కనుక అప్లై చేసేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది. అంటే డ్యామేజ్ మాదిరి అయినట్లుగా రఫ్గా అయిపోయినట్లుగా లేదంటే తెల్లగా పొట్టు లేస్తున్నట్లుగా అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. ఇలా చేసామనుకోండి మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. అలాగే ఎప్పుడు మనము మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే మనం ఎటువంటి వాడాల్సిన అవసరం ఉండదన్నమాట. అంటే మనము ఏదైనా బాడీ లోషన్లు అవి వాడుతూ ఉంటాం కదా, మాయిశ్చరైజర్ క్రీమ్లు, అవి ఏవి వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఆయిల్ కొద్దిగా రోజ్ వాటర్ని వేసేసుకొని అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము దోశ పిండి పట్టుకున్నప్పుడు ఎక్కువ పిండిని పట్టినప్పుడు మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటాం కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఎన్ని రోజులున్నా కూడా దోశ పిండి అనేది పులియకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే దోశ పిండిని మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా గట్టిగా ఉండేలా పట్టేసుకోండి. కొద్దిగా లూజ్గా ఉండిందంటే తొందరగా పాడవుతుంది, అలాగే పుల్లగా కూడా అవుతుందన్నమాట, అంటే పులుస్తుంది. అలా కాకుండా ఇలా మనం దోశ పిండిని గట్టిగా పట్టేసుకొని ఇలా మనకి ఎంత కావాలనో అంత తీసుకొని మిగతాది మనం ఎత్తి పెట్టాలనుకున్నదంతా ఒక డబ్బాలో కానీ ఒక గిన్నెలో కానీ వేసేసుకొని దాంట్లో ఇలా తమలపాకుల్ని నీట్గా కడిగేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పిండి అనేది పులియకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. 10 డేస్ వరకు కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీని అయితే వాడుతూ ఉంటాం కదా, మనం మిక్సీని ఎంత నీట్గా తుడిచినా కూడా దానిపైన దుమ్ము అది ఇది పడతా ఉంటుంది. మరి మనకి మిక్సీ కవర్ని కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఈ విధంగా అయితే మిక్సీకి అయితే కవర్ని అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా పాతది టీ షర్ట్ ఉండిందంటే అదైతే తీసుకోండి. తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా ఇలా పట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా పెట్టేసుకొని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా వేసేసి తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఇలా రివర్స్ చేసుకోవాలన్నమాట. రివర్స్ చేసామంటే మనకి మిక్సీకి అయితే కవర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం మిక్సీకి తొడిగేసామనుకోండి, మనకి మిక్సీ అనేది నీట్గా ఉంటుంది, అలాగే దుమ్ము పట్టకుండా ఉంటుంది. మనకి ప్రతిసారి తుడవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. అది కాక మనకి దీనికోసం కవర్ కొంటూ ఉంటాం, కవర్ కూడా సపరేట్గా కొనాల్సిన అవసరమే ఉండదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి నీట్గా ఉంటుందన్నమాట. మిక్సీ అనేది పాతగా కాకుండా దుమ్ము పట్టకుండా అలాగే మనకి చిందరవందరగా లేకుండా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, సపరేట్గా కొనాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే చలికాలం కదా, చాలామందికి డస్ట్ అలర్జీ ఉంటూ ఉంటుంది. అలాగే ఏదైనా దుమ్ము తగిలిన ఆయాసం వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే చాలామందికి జలుబు చేసి ఎక్కువగా ఆయాసపడుతూ ఉంటారు, ఊపిరి కూడా ఆడకుండా ముక్కుల్లో నుంచి ముక్కులంతా బ్లాక్ అయిపోయినట్టుగా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక ప్యాన్ వేడి చేసేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత వాము, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలను వేసేసి ఇలా బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఇప్పుడు ఒక క్లాత్లో వేసేసుకోవాలన్నమాట. ఒక కర్చీప్లో కానీ ఒక క్లాత్లో కానీ వేసేసుకోవాలి.
ఇది మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ స్మెల్కే మనకి సగం జలుబు అయితే తగ్గిపోతుంది. చూడండి, ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా మూట మాదిరి కట్టేసుకొని మనము దీన్ని స్మెల్ని అయితే పీలుస్తూ ఉండాలన్నమాట. ఇలా పీల్చడం వల్ల మనకి జలుబు ఎంత ఉన్నా సరే, ఆయాసపడుతూ ఉన్నా సరే, అలాగే ఊపిరాడకుండా ముక్కులు బ్లాక్ అయిపోయినా సరే మనకు ఫ్రీగా అయిపోతుంది అనమాట కొద్దిసేపటికే. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నా సరే, ఈ చిన్నపిల్లలకు జలుబు చేసినా సరే ఈ టిప్నే ట్రై చేయండి. ఇది మన పిల్లో కింద పెట్టేసుకున్నాం అనుకోండి, నైట్ కూడా అది స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి మనకి ముక్కులు అనేది ఫ్రీగా అయిపోతాయి అన్నమాట. చిన్నపిల్లలు ఉన్నా సరే ఇలా పిల్లో కింద ఇది పెట్టేసి పడుకున్నారంటే మనకి పిల్లలకు కూడా దగ్గు, జలుబు, ఆయాసం అన్నీ తగ్గిపోతాయి. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కర్పూరంని అయితే వాడుతూ ఉంటాం కదా. కర్పూరాన్ని కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేసామనుకోండి, అది తొందరగా మెల్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా మెల్ట్ కాకుండా కర్పూరం ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇలా చేయడం వల్ల కర్పూరము ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏం లేదంటే కర్పూరంలో ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యాన్ని అయితే వేయండి. బియ్యంని ఇలా వేసి పెట్టడం వల్ల మనకి కర్పూరం అనేది ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా సరే అలానే ఉంటుందన్నమాట, అస్సలు మెల్ట్ కాదు. అలాగే మనకి పైన ఉండే కవర్ని కూడా తీసేయకుండా ఇలా మనము పైనకి ఓపెన్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకునేలాగా పెట్టేసుకోండి, పూర్తిగా తీసి పక్కన వేయకుండా. ఇలా చేశారంటే మీకు చాలా యూజ్ అవుతుందన్నమాట. అసలు కరిగిపోకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎగ్స్ని తెచ్చుకుంటాం కదా. ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ ఒక్కొక్కసారి మనకి ఎక్కువగా పాతవి వినినాయనుకోండి, కొత్తవి తెచ్చుకుంటాము. అన్నీ కలిసిపోయాయంటే మనకి పాతవేవి కొత్తవేవి తెలుసుకోలేము. అది కాక పాతవి అయితే మళ్ళీ అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి. అందుకోసమని అలాంటప్పుడు మనం ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అన్నీ ఒకే దాంట్లో పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇలా మన ఇంట్లో స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా ఆ స్టిక్కర్స్ని ఇలా ఎగ్స్కి అయితే పెట్టేసేయండి. పాత ఎగ్స్ ఏవి ఉన్నాయో వాటికే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే పాతవి ఏవో కొత్తవి ఏవో ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇంకా మనకి మళ్ళీ ఇవి పాతవా కొత్తవా అని కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే పాతవి ముందు వాడుకుంటాము, వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. అలాగే మనకి ఇవి ఉడకబెట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. మనం డైరెక్ట్గా ఉడకబెట్టినామనుకోండి పాడైపోయినటువంటి అవి అలానే ఉడకబెట్టేస్తాం కాబట్టి ఇలా మనకి ఎగ్స్కి స్టిక్కర్ పెట్టడం వల్ల టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం నిమ్మకాయ పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏదైనా సరే మనం పచ్చళ్ళను తీసుకునేటప్పుడు ఇలా చూడండి, ఇదైతే అయిపోయిందిలేండి, కొద్దిగానే ఉంది. ఇలా మనము పచ్చళ్ళను స్పూన్తో తీసుకుంటూ ఉంటాము. ఇలా స్పూన్తో తీసేటప్పుడు చూడండి, స్పూన్కి ఇలా ఆయిల్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఆయిల్ తినడానికి కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మరి మనకు ఆయిల్ లేకుండా చట్నీని తీసుకోవాలి అని అంటే ఇలా మనము ఒక ఫోర్కును అయితే తీసుకొని ఫోర్కును మనకి ఏ ఉప్పగైతే తీసుకుంటున్నామో దానికి గుచ్చి తీసుకున్నామనుకోండి, ఆ గుజ్జు ఆ ఉప్ప మాత్రమే వస్తుంది, ఆయిల్ అస్సలు రాదనమాట.
ఆయిల్ తినొద్దు అనుకున్న వాళ్ళు, ఆయిల్ ఇష్టపడని వాళ్ళు ఉంటే ఇలా ఫోర్క్ తోటి అయితే తీసుకోండి. మనకి ఓన్లీ చట్నీ మాత్రమే వస్తుంది, ఆయిల్ అనేది అస్సలు రాదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఏదైనా సరే, డోలో అని కాదు, ఏదైనా సరే ఆ ట్యాబ్లెట్ అని మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయదండి. వీటి వల్ల కూడా మనకి చాలా ఉపయోగం. ఏం లేదండి, ఫస్ట్ అయితే ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి వాడిపోయినట్లుగా, అలాగే ఏదైనా పురుగు కొట్టినట్లుగా, అలాగే ఫ్రెష్గా లేకుండా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఆ ట్యాబ్లెట్ని ఇలా మనకి ఆ పూల కుండీలో పెట్టేసేయండి. ఇలా కుండీలో పెట్టడం వల్ల మనకి అది మంచి ఎరువుగా పనిచేస్తుంది. అలాగే ఏదైనా పురుగులున్నా చంపేస్తుంది. అలాగే మొక్క ఫ్రెష్గా ఉండడానికి పనిచేస్తుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పెరుగును తీస్తూ ఉంటాం కదా, పెరుగును ఒక్కసారి కదిలించామనుకోండి, ఇంకా ఆ పెరుగులో నుంచి వాటర్ అనేది వస్తూనే ఉంటాయి. మనం ఎంత గట్టి పెరుగైనా సరే ఒక్కసారి ఇలా స్పూన్తో తీసామంటే వాటర్ అనేది వస్తూనే ఉంటాయి. కాబట్టి మనకి గట్టి పెరుగు కావాలి, ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ వాడాలన్నప్పుడు గట్టిగా ఉండాలి కదా పెరుగు. అలాంటప్పుడు ఇలా టీ ఫిల్టర్లో ఇలా కొద్దిగా వేసేసి మీకు ఎంత కావాలనంత ఒక 2 మినిట్స్ పెట్టేశారంటే ఆ పెరుగులో నుంచి వాటర్ మొత్తం కారిపోతాయి అన్నమాట. ఇంకా మళ్ళీ అసలు వాటర్ అనేది రావు ఆ పెరుగులోకి. మీకు ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ లేదంటే వంటలకి ఏదానికైనా గట్టి పెరుగు వాడాలన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఇంకా చూడండి, దీంట్లో నుంచి ఎక్కడ పెట్టినా సరే ఎంతసేపు పెట్టినా వాటర్ అనేది అస్సలు రావన్నమాట. ట్రై చేయండి, మనకి వాటర్ అనేది రాకుండా ఉంటాయి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారు గట్టి పెరుగు కావాలన్నప్పుడు అనేది కూడా నాతో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్పు, లాస్ట్ టిప్పు ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనమైతే పువ్వులను అయితే అల్లుకుంటూ ఉంటాం కదా, పువ్వులను అల్లుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మనమైతే దారంనైతే ఇలా పూలకు మనకి పూల ప్యాకెట్కే అంటే ఇప్పుడు పొట్లను చుట్టిస్తారు కదా, దానికే దారం అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ దారంతో పువ్వులు అల్లుకోవాలన్నప్పుడు, లేదంటే ఇంట్లో దారం ఉన్న దాంతో పువ్వులు అల్లుకోవాలన్నప్పుడు అది చిక్కులు పడతా ఉంటుంది, ముడి ముడి పడతా ఉంటుంది, మనకు తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు లేదంటే దారం చెన్నును మనము అటు ఇటు దొల్లకుండా ఉండాలన్నా సరే ఇదైతే ట్రై చేయండి. చూడండి, ఇలా జాలి గరిటె ఉంటుంది కదా, జాలి గరిటెకి ఇలా దారం అయితే లోపల నుంచి తీసేసుకోండి. ఇలా తీసేసుకున్నామంటే మనకి చిక్కులు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. అసలు చిక్కులు అనేది పడదు. చూడండి, ఇంకా ఇప్పుడు పెట్టేసుకొని పువ్వులను అయితే ఈజీగా చాలా ఫాస్ట్గా అల్లుకోవచ్చు అనమాట. మనకి ఆ పొట్లం కట్టిన దారం కూడా వేస్ట్ కాకుండా పువ్వులను అయితే అల్లుకోవచ్చు అనమాట. ఎందుకు నార్మల్గా అల్లుకున్నా మనకు చిక్కులు పడదు కదా అనుకుంటుంటారు కదా, కానీ అది అటు ఇటు జరగడం వల్ల ఒకదానిపైన ఒకటి పడి చిక్కులు పడుతుంది. కానీ ఇప్పుడైతే ఇది మనం కింద నుంచే వస్తూ ఉంటుంది కాబట్టి అల్లేటప్పుడు మనకి చిక్కులు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. అలాగే మనకి అది జాలి గరిటె పైన పువ్వులను కూడా వేసుకొని అల్లుకోవడానికి కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా చేసామంటే మనకి నీట్గా అల్లుకోవచ్చు, ఫాస్ట్గా అల్లుకోవచ్చు, దారం అనేది చిక్కులు పడకుండా వస్తుందన్నమాట ఇలా చేయడం వల్ల. అలాగే కావాలంటే దీనికే అంటే జాలి గరిటకే మనం దారాన్ని కట్టేసి కూడా, అంటే దారాన్ని చుట్టి తర్వాత మధ్యలో నుంచి ఇలా చేత్తో అల్లనికి రానప్పుడు గొలుసు కుట్టు, కాలి కుట్టు అంటూ ఉంటారు కదా, అలా కూడా ఈ జాలి గంటతోటి అల్లుకోవచ్చు అనమాట. కావాలంటే చెప్పండి, నెక్స్ట్ మినీ వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను ఎలా అల్లాలి జాలి గరిటెతోటి. మామూలుగా కాలి కుట్టు అది ఇది అంటూ ఉంటారు కదా, అలా కూడా ఈజీగా అల్లొచ్చు అనమాట జాలి గరిటె ఉంటే. చూడండి, నేను అల్లుతూ ఉన్నప్పుడే పువ్వులు అయితే విచ్చిపోయాయి అనమాట బాగా. చూడండి, ఇలా కనుక అల్లుకున్నామంటే ఎన్ని పువ్వులనైనా సరే మనము దారంతో ఈజీగా చిక్కులు లేకుండా అల్లుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే మనకి విసుగు రాకుండా ఉంటుందన్నమాట చిక్కులు పడడం దారం. అలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.